కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ఆత్మగౌరవం నిలిపేందుకు, నాగార్జున సాగర్ ప్రతి ఓటరు ఆత్మగౌరవం నిలిపేందుకు నేను కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు గడుస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరు కొంత ప్రజల్ని కొత్తగా ఆలోచించే విధంగా చేస్తుంది. నల్గొండ జిల్లాలో ముఖ్యంగా మనం చూస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఒక్కొక్క విధంగా ప్రజలకు దగ్గర అవుతున్నారు, ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ తరఫున నాగార్జున సాగర్ ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి ఎన్నికైన కుందూరు జానారెడ్డి తనయుడు kunduru jaiveer reddy, ఆయన కూడా తనదైన శైలిలో, అంటే మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయినా అనే దురుసుగా ప్రవర్తించడం అలాంటివి లేకుండా ఇంకా నేర్చుకోవాలి. తన తండ్రి ఆల్రెడీ రాష్ట్రంలో రాజకీయ నేతల్లో ఉద్దండు, కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తి కుందూరు జానారెడ్డి అనేది తెలంగాణ రాష్ట్రం అంతా తెలుసు. తెలంగాణ రాష్ట్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జానారెడ్డి సుపరిచితులు. ఎందుకంటే గతంలో ఆయన మాజీ హోంశాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం, ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ఆర్ హయాంలో ఆయన ఎంతో, ఆయన పేరు అందరికి తెలుసు, సీనియర్ నాయకుడు. ఆయన కుమారుడిగా jaiveer reddy ఇప్పుడు రాజకీయ ఓనమాలు నేర్చుకుంటున్నాడు. ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా కార్యకర్తలతోటి ప్రజలతోటి ఏ విధంగా మెలగాలి, ప్రభుత్వంతో ఏ విధంగా సఖ్యతగా ఉండాలి, ప్రభుత్వ పథకాలను ఏ విధంగా ప్రజలకు చేరువ చేయాలనే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకు వెళ్తున్నట్టుగా మనం చూస్తున్నాం. గతంలో నాగార్జున సాగర్లో భిన్నమైన రాజకీయాలు ఉండే. ఒకప్పుడు రామ్మూర్తి యాదవ్ పరిపాలించిండు, తర్వాత జానారెడ్డి సుదీర్ఘకాలం పాటు జానారెడ్డి, తర్వాత నోముల నరసింహయ్య బీసీ నేత, తర్వాత నోముల భగత్. ఎవరు పరిపాలన చేసినా ప్రస్తుతం జరుగుతున్న పరిపాలన కొంత భిన్నంగా ఉందనేది నాగార్జున సాగర్ నియోజకవర్గంలో జరుగుతున్న చర్చ. అంటే వాస్తవంగా కూడా ఎమ్మెల్యేలుగా గెలిచిన వారికి ప్రభుత్వం కొన్ని సదుపాయాలు అందిస్తుంది. కొన్ని కొన్ని దగ్గర రాయితీలు, కొన్ని దగ్గర ఆ విఐపి సెక్షన్ లో వాళ్ళ కొన్ని సదుపాయాలు, అదేవిధంగా కొంత వారికి అనేక బెనిఫిట్స్ ఎమ్మెల్యేలకు ఉంటాయి. జీతభత్యాలతో పాటు అనేక వస్తువులు వాళ్ళకు ప్రభుత్వం కల్పిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం నుంచి వచ్చే ఒక మూడు అధికారిక ఎమ్మెల్యే స్టిక్కర్స్ వాళ్లకు ఇస్తారు. అంటే వీటితోటి ప్రోటోకాల్ ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా టోల్ గేట్ల వద్ద టోల్ ప్లాజా టోల్ ఛార్జీలు కట్టకుండా వాళ్ళు అంటే స్పెషల్ కేటగిరీలో వీళ్ళు అంటే ఎమ్మెల్యే స్టిక్కర్ ని స్కాన్ చేయడంతో అది బయటికి వెళ్ళిపోతుంది. సో ఇలాంటివి వసతులు అనేకంగా ప్రభుత్వం కల్పిస్తుంది. కానీ ప్రస్తుతం kunduru jaiveer reddy తీసుకున్న నిర్ణయం కొంత అటు ఆయన వ్యక్తిత్వాన్ని పెంచే విధంగా కాకుండా అటు ప్రజలకి కూడా దగ్గర అయ్యే విధంగా ఉంది. ప్రస్తుతం ఆయనకు ప్రభుత్వం కేటాయించిన మూడు ఎమ్మెల్యే స్టిక్కర్లు ఏవైతే ఉన్నాయో, నేను కూడా సామాన్య పౌరుని పౌరుని లాగానే ఉంటాను, నా కార్లకు ఏం ప్రత్యేకత ఉండదు, నా కారు సామాన్యుని కారు లాగానే టోల్ ప్లాజా వద్ద వెళ్ళాలి. అదేవిధంగా ప్రతి కార్యక్రమం అంటే నార్మల్గా ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న వాహనాలు వచ్చినప్పుడు ట్రాఫిక్ పోలీసులు కూడా కొంత ప్రజలకి సిగ్నల్స్ ఇచ్చే వ్యవహారం ఉంటుంది. కానీ ప్రస్తుతం అది కూడా లేకుండా నేను సామాన్య పౌరుణ్ణి అనే ఒక అంశాన్ని ప్రజల్లోకి తెలిపే విధంగా kunduru jaiveer reddy తీసుకున్న నిర్ణయం, ఆ స్టిక్కర్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వానికే ఇస్తాను, నేను ఆ స్టిక్కర్లను ఉపయోగించుకోను అని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయం నిజంగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం నల్గొండ జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఇలాంటి ఎమ్మెల్యేలు కూడా ఉంటారా? ఎమ్మెల్యేల స్టిక్కర్లు, ఎమ్మెల్యేల వాహనాలకు ఇచ్చే స్టిక్కర్లు కూడా రిటర్న్ చేసే ఎమ్మెల్యేస్ ఉన్నారా అనే ఒక దృక్పథం ప్రజల్లో కలుగుతుంది. సో ఇంకా ఇలాంటి నిర్ణయాలు రాబో రోజుల్లో ఏ ఏ ఎమ్మెల్యే ఏ విధంగా వ్యవహరిస్తారు? ఇదే విధంగా మనం చూస్తే మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కూడా ప్రజలకు అత్యంత ఆప్తుడుగా వ్యవహరిస్తుండు. సో ఇలా ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క విధంగా వ్యవహరిస్తూ ప్రజలకు అత్యంత చేరువ అవుతున్న పరిస్థితి ప్రస్తుతం మనం కాంగ్రెస్ ప్రభుత్వంలో చూస్తాం.